తెలుసు. కాళేశ్వరం ప్రాజెక్టుతో దోసుకు దగ్గర మొదలు పెడితే తన తరతమ భేదం లేకుండా లాస్ట్కు భార్య భర్తల యొక్క సంభాషణ కూడా వినే దౌర్భాగ్య పరిస్థితి దిగజారి మరి ఫోన్ ట్యాపింగ్లో నిండా కూరుకుపోయి ఏదైతే మూలమైనో మూలమైన వ్యక్తులను తప్పించడానికి దానికి కర్త కర్మ క్రియ అయిన చంద్రశేఖరరావును, చంద్రశేఖరరావు కుటుంబాన్ని రక్షించడానికి ఆ రోజున్న ఇంటెలిజెన్స్ ఐజీ గారు ఇవాళ అమెరికాలో తలదాచుకోవడమే కాకుండా ఒక ప్లాన్డ్గా ఒక ఆలోచనతోటి ఈ వాస్తవాలను బయటికి వస్తే మొత్తం కుటుంబం జైలుకు పోయే పరిస్థితి వస్తుందని చెప్పి అక్కడ లాస్ట్కు గ్రీన్ కార్డు కూడా తీసుకొని తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారు. అంటే అంత దుర్మార్గమైన పరిపాలన, అవినీతి పరిపాలన అందించిన వ్యక్తులు ఈరోజు మనం చూస్తుంటే ఈ సంవత్సర కాలంలో ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చడానికి ఎంతో ఆర్థిక క్రమశిక్షణ పాటిస్తూ ఎన్నో రకాల ఇబ్బందులను కూడా ఎదుర్కొంటూ మనం ముందుకు పోతుంటే వాళ్ళకున్న ఒక వాక్ చాతుర్యంతో, మాటగారితనంతో ప్రజలను మభ్యపుచ్చే ప్రయత్నం చేస్తున్న సందర్భంలో మన బలం, మన శక్తి, మన కార్యకర్తలు. అదేవిధంగా ప్రజల ఆశీర్వాదంతో గెలిచాం మనము. మనం ప్రజలకు జవాబుదారులం కనుక సంవత్సర కాలం పూర్తి.